Welcome to JANABHERI NEWS. విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించిన పోలీసులు. సైబర్ నేరగాళ్ల చేతిలో బలి కాకండి విద్యార్థులకు సూచించిన డి.ఎస్.పి విష్ణు రఘువీర్. చిత్తూరు జిల్లా వీకోట మండలంలోని పీఎంఆర్ కళ్యాణ మండపంలో విద్యార్థులకు పోలీసులు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పలమనేరు డి.ఎస్.పి విష్ణు రఘువీర్ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. చెడుదోవ పడుతున్న యువతను మంచి మార్గంలో నడపడమే కాకుండా సైబర్ నేరస్తుల దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రోడ్ ట్రాఫిక్ నియంత్రణను, నియమాలను ఎలా పాటించాలి, మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్న యువతను ఎలా మంచి మార్గంలో నడిపించాలి, ఇలా అనేక అంశాలపై ప్రసంగించారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మొబైల్స్ ద్వారా వచ్చే నష్టాలను వివరిస్తూ మొబైల్స్ ఎక్కువ అలవాటు పడుతున్నారు, వాటిని ఎంత తక్కువగా వాడితే అంత మంచిది అన్నారు. సైబర్ నేరగాళ్ల నుంచి దూరంగా ఉండాలని, అలాగే జల్సాలకు అలవాటు పడి చిన్న వయసులోనే నేరాలకు పాల్పడుతున్నారు. 10వ తరగతి పాస్ అయితేనే విద్యార్థులకు బైకులు కొనిపెట్టి వారి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని తల్లిదండ్రులను హెచ్చరించారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో సైబర్ నేరగాళ్లు అమ్మాయిల ఫోటోలను మార్పించేసి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. దయచేసి విద్యార్థులు అలాంటి వాటికి దూరంగా ఉండాలని డి.ఎస్.పి విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ లింగప్ప, ఎస్ఐ బాబు, కళాశాల ప్రిన్సిపల్స్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక్క నిమిషం బాబు, మిగతా మాట్లాడమని చెప్పాను. మనకు ఈ హాల్లో
అది ప్యాషన్ సార్, చిన్నప్పటి నుంచి ప్యాషన్.
రైట్. నువ్వు ఎప్పుడు నిర్ణయం తీసుకుంటావు మళ్ళీ నీ లైఫ్ గురించి? ఇంకా ఆలోచన చేయలేదా? రైట్. అక్కడ ఒక అమ్మాయి. దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో మాట్లాడు. డాక్టర్గా
Civil engineer. Civil engineer.
People మీరు ఎంత క్వైట్గా ఉంటే నాకు మాట్లాడాలనిపిస్తుంది.
నేను చెప్తున్నానంటే, నేను 32 సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి నేను ఇప్పుడు దాకా ఒక సంవత్సరం దాకా నా కేసు ఎప్పుడు నాకు తెలియదు. నేను అబద్ధం చెప్తాను, చెప్పాల్సిన అవసరం నాకు. సో దయచేసి దాని గురించి పోకండి. అట్ the same time గాంజాయి, మత్తు పదార్థాలు, వాటికి అలవాటు పడదు. లైఫ్లో నిన్ను చాలా రూయిన్ చేస్తుంది. ఓకే, ఈ రోజుల్లో మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలనుకుంటే, మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత మీరు చాలా మంది ఒక హ్యాబిట్ ఏమవుతుందంటే సెల్ఫీ తీసుకుంటారు. ఎంతమంది తీసుకుంటారు సెల్ఫీలు? మొత్తం వీడు లేదు అనేటువంటి మాట లేదు. ఓకే, రైట్. సరే, పొద్దున్న లేచి అమ్మాయి ఒక సెల్ఫీ తీసుకొని పెడుతుంది, గుడ్ మార్నింగ్ అని. అక్కడ నుంచి మొత్తం ఆ రోజు మొత్తం ఆమె ఏం చేసింది, దినచర్య కంప్లీట్గా నెట్లోనే ఉంటుంది. నైట్ పడుకునే వరకు ఇది మనకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోతుంది. అది that is very dangerous, గుర్తుపెట్టుకోండి. ఎందుకు మీ ఫొటోస్ మార్పింగ్ చేస్తారా తెలిసిన మార్పింగ్ అంటే ఓన్లీ నీ హెడ్లో తీసుకొని వచ్చి ఇంకో బాడీ పెడతారు. దాన్ని ఎక్కడెక్కడ ఏ విధంగా అశ్లీలంగా ఎలా చూపించాలో బ్రహ్మాండంగా తెలుసు, అలా పెడతారు. అక్కడ నీ జీవితం నాశనం అయిపోతుంది. అబ్బాయిలు, మీరు కూడా అంతే. మీరు ఏం చేస్తున్నారో మొత్తం యాక్టివిటీస్ అర్థమవుతాయి, మొత్తం మీరు ట్రాక్ చేయొచ్చు. ఈ క్రమంలో ఏమవుతుందంటే కొంతమంది మీకు లింక్స్ పంపిస్తారు. ప్రతిదీ అలవాటు మీ లింక్ షేర్ చేస్తారు. మీకు ఒకవేళ పొరపాటు బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటే మీ అమౌంట్ పోతుంది. అవునా? ఇప్పుడు ఇంకా ఓటీపీ అడిగేటువంటి అవకాశం లేదు. ఇంకా లేటెస్ట్ సాఫ్ట్వేర్ వచ్చింది. మీ అకౌంట్ లింక్ అయి ఉంటే చాలు, దాంట్లో మొత్తం అమౌంట్ తీసుకెళ్ళిపోతారు. లాస్ట్ బిఫోర్ ఇయర్ ఒక అమాయకుడు చాటింగ్ చేస్తూ ఢిల్లీలో ఒక ఎంపీ గారు ఎంత డబ్బు పోగొట్టుకున్నారో అంచనా వేయండి. ఎంత పోయిండొచ్చు? ఏమా కదా, చెప్తాను చూడు, ఒక నిమిషం. 575 కోట్లు ఉన్నాయి. 575 కోట్లు. ఓకే, దాన్ని మళ్ళీ లండన్ లెవెల్లో ఒకరు వచ్చి కూర్చొని చూసి స్టడీ చేసి మళ్ళీ దాంట్లో 250 కోట్లు రికవర్ సో ఆ స్థాయి వరకు వెళ్ళిపోతున్నారు. సో సైబర్ క్రైమ్ అంటే ఏదో పెద్ద గొప్పగా ఏదో అనుకోవాల్సిన అవసరం లేదు. మనమే దానికి హెల్ప్ చేస్తున్నాము. మీరు మీ ఫోటోలు పెడుతున్నారు, మీ ఇన్సిడెంట్ పెడుతున్నారు, మొత్తం షేర్ చేస్తారు, మీ ఫ్యామిలీ మెంబర్ ఫోటోస్ పెట్టేస్తారు. ఇంకా కొంతమంది ఇట్లా పెట్టి ఫోటో తీస్తారు. ఏమవుతుంది? నీ ఫింగర్ ప్రింట్ కూడా ఫోటో తీసుకుంటుంది, అది కూడా వచ్చేస్తుంది దాంట్లో. కొంతమంది ఇట్లా పెట్టి థమ్స్అప్ పెట్టి ఫోటో తీస్తారు. ఫోటో తీయండి, ఇటు పెట్టి ఫోటో తీస్తే అటు పడతారు. ఏమవుతుంది?